Hello everyone, ఈ వీడియోలో మనం టూ అండ్ హాఫ్ మీటర్స్తో మ్యాక్సీ ఫ్రాక్ని ఎలా రెడీ చేసుకోవాలో కటింగ్ అండ్ stitching చూద్దామండి. టూ అండ్ హాఫ్ మీటర్స్తో మ్యాక్సీ ఫ్రాక్ ఎలా అవుతుంది అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఫైవ్ మీటర్స్తో అయితే మ్యాక్సీ ఫ్రాక్ మంచిగా రెడీ అవుతుందండి. కానీ ఇలా పెద్ద పన్నా వచ్చిన వాటితో టూ అండ్ హాఫ్ మీటర్స్తో కూడా మనం ఎలా రెడీ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నాను. డీటెయిల్డ్గా చూసేయండి. ఈ మ్యాక్సీ ఫ్రాక్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది మొత్తం ఎలాస్టిక్ అండి. మనకి హ్యాండ్స్కి, నెక్కి, ఇంకా నడుముకు కూడా మొత్తం ఎలాస్టిక్ వస్తుందండి. దీనికి మనం పర్ఫెక్ట్ బాడీ మెజర్మెంట్స్ ఏం అక్కర్లేదండి. ఇది ఎస్ అండ్ ఎంకి సరిపోతుంది సైజెస్. ఎందుకంటే మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ పెట్టేం స్టిచ్ చేయము. దీనికి బాడీ పార్ట్ కింద నుండి లోవర్ బాడీ పార్ట్కి మనకి త్రీ లేయర్స్ వస్తాయండి. ఈ త్రీ లేయర్స్ ఫ్యాబ్రిక్ని మనం చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ స్టిచ్ చేయాలి. ఇంకా షోల్డర్ ఇంకా హ్యాండ్స్ కూడా విడిగా వస్తాయండి. సో ఇక్కడ నేను బాడీ పార్ట్ని కట్ చేసుకున్నాను. ఇది నేను ఎలా కట్ చేసుకున్నాను, ఎన్ని ఇంచెస్ కట్ చేసుకున్నాను అన్నది ఇప్పుడు చెప్తాను. థర్టీ వన్ ఇంచెస్ తీసుకున్నానండి. ఇది మన బాడీ వెడల్పండి. ఇది మన బాడీ లూజ్కి థర్టీ వన్ ఇంచెస్. ఇది పర్ఫెక్ట్ ఏం తీసుకోక్కర్లేదు, ఎందుకంటే లూజ్ వస్తుంది కాబట్టి. ఇక్కడ నేను లెంత్ అనేది టెన్ తీసుకున్నాను, ఎందుకంటే షోల్డర్ షోల్డర్ మనకి హ్యాండ్స్లో వచ్చేస్తుంది కదండి. ఈ టెన్ అనేది బాడీ మెజర్మెంట్కి సరిపోతుంది. టెన్ లెంత్ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలా చూపిస్తున్నట్టుగా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలండి. ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత ఓపెన్ సైడ్లో కింద నుంచి ఫైవ్ దగ్గరికి మనం మార్క్ చేసుకోవాలండి. ఇంకా ఫైవ్ నోట్ చేసాం కదా అటువైపు నుండి, ఇప్పుడు ఇటువైపు నుండి మనం కిందకి నిలువుగా త్రీ ఇంచెస్ నోట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఫైవ్ ఇంచెస్ అండ్ ఈ త్రీ ఇంచెస్ మనం నోట్ చేసుకున్నాం కదా, ఈ రెండిటిని ఇలా చూపిస్తున్నా చూడండి. ఈ రెండిటిని ఇలా మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న లైన్ని మనం కటింగ్ చేయాల్సి ఉంటుందండి. ఇది ఏంటనుకుంటున్నారా? ఇదే మన ఆర్మ్ రౌండ్ అండి. హాఫ్ ఆర్మ్ రౌండ్ మనకి బాడీ పార్ట్లో వస్తుంది, ఇంకొక హాఫ్ మనకి షోల్డర్ అని చెప్పాను కదా హ్యాండ్స్లో, అలా హ్యాండ్స్లో వస్తుందండి. అలా సరిపోతుంది. ఇప్పుడు టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఈ టూ ఇంచెస్ ఏంటనుకుంటున్నారు? మనం పైన ఎలాస్టిక్ పెట్టాలి కదండి నెక్కి, ఆ నెక్కి ఎలాస్టిక్ పెట్టడం కోసం ఇలా మనం ఫోల్డ్ చేసుకుని ఎలాస్టిక్ అందులో సరిపడే అంతలా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి కూడా సేమ్ అంతే అండి. షోల్డర్ వస్తుంది కదా మనకి ఇందులో, దానికోసం ఒకవైపు త్రీ ఇంచెస్ తీసుకున్నాను, ఇంకోవైపు five inches. Same body పార్ట్లానే measure చేసుకోవాలి. సేమ్ బాడీ పార్ట్లానే మనం ఇలా మెజర్ చేసుకొని ఇలా ఒక గీత అయితే గీసుకొని కట్ చేసుకోవాలండి. చూసారా, సేమ్ ఇది కూడా నేను అలానే మనకి ఇది కూడా నేను లెవెన్ ఇంచెస్ పెట్టినట్టున్నానండి లెంత్. ఎందుకంటే హ్యాండ్స్కి షోల్డర్కి కలిపి రావాలి కదండి. మనకి పైకి ఒక త్రీ ఇంచెస్ వెళ్ళిపోయిన హ్యా షోల్డర్కి కిందకి మిగతాది ఉంటుందండి ఎయిట్ ఇంచెస్, హ్యాండ్స్కి ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. ఇది కింద వైపు కింద వైపు దీనికి ఎలాస్టిక్ స్టిచ్ చేస్తాము అండ్ పైన వైపు కూడా దీనికి ఎలాస్టిక్ స్టిచ్ చేస్తాము. ఇందాక నెక్కి చూపించినట్టే పైన వైపు ఎలాస్టిక్కి స్టిచ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్న పీసుని చూసారా, ఈ పీస్ని మనం ఎక్కడ యూస్ చేస్తామో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఏం అర్థం కాదు లేకపోతే. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న హ్యాండ్ పార్ట్ ఉంది కదండి, ఆ హ్యాండ్ పార్ట్కి కింద నుండి టూ ఇంచెస్ గ్యాప్ వదులుకొని ఇలా మధ్యలో ఈ పీస్ని అటాచ్ చేసుకోవాలండి. ఇది దేనికోసం అనుకుంటున్నారా, ఇందులో మనం ఎలాస్టిక్ స్టిచ్ చేస్తాము. దీన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇందులో నుండి ఎలాస్టిక్ తీసుకుంటాం మనం. ఇప్పుడు మనం లోవర్ పార్ట్ని రెడీ చేసుకుందామండి. ఇలా మనకి ఎంతైతే ఫ్యాబ్రిక్ మిగిలిందో ఆ ఫ్యాబ్రిక్ని నేను ఇలా త్రీ బాడీ పార్ట్స్ కింద డివైడ్ చేశానండి. ఇలా త్రీ త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతా కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని ఇలా త్రీ పార్ట్స్ కింద అయితే నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి బాడీ పార్ట్కి కూడా ఎలాస్టిక్ వేయాలి కదండి, కింద వైపు నడుం వైపు. సో దానికి మనం క్లాత్ ఇందాక అటాచ్ చేసిన హ్యాండ్స్కి అటాచ్ చేసినట్టు బాడీకి కూడా అటాచ్ చేయడం కోసం నేను టూ ఇంచెస్ నుండి టూ ఇంచెస్ మెజర్ చేసి ఒక పార్ట్ అయితే కట్ చేశానండి. ఇంకా మిగతా పార్ట్ అంతా కూడా ఇలా లేయర్స్ కింద వాడటానికి కట్ చేశాను. కింద లోవర్ పార్ట్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం stitching వీడియో చూద్దామండి. ఇప్పుడు నేను బాడీ పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. బాడీ పార్ట్కి లైనింగ్ కూడా సేమ్ తీసుకున్నానండి, స్టిచ్ చేసుకున్నాను. ఫ్రాక్కి కింద ఇంకేమీ లైనింగ్ వేయలేదండి, ఓన్లీ బాడీ పార్ట్కే లైనింగ్ వేసాను. ఇలా లైనింగ్ పార్ట్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేసుకోవాలండి. ఇలా అటాచ్ చేసేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి కింద ఫస్ట్ లేయర్ ఉంటుంది కదండి, లోవర్ పార్ట్, ఆ లోవర్ పార్ట్ని బాడీ పార్ట్కి అటాచ్ చేసుకుంటున్నాను. బాడీ పార్ట్కి ఇలా లోవర్ పార్ట్ని అటాచ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనం నడుము దగ్గర ఎలాస్టిక్ ఇస్తాం కదా, అందుకని ఫస్ట్ ఈ రెండు పార్ట్స్ని అయితే అటాచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎలాస్టిక్ పెట్టడం కోసం బాడీ పార్ట్ లోవర్ పార్ట్ని మనం అటాచ్ చేసుకున్నాం కదా, దాని కింద ఇలా ఎక్స్ట్రా పీస్ ఒకటి యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఆ ఎక్స్ట్రా పీస్ని ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా పాదం ఇంచు గ్యాప్తో ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత అదే పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి నీట్గా. ఇలా మనకి మధ్యలో ఎలాస్టిక్ వెళ్ళాలండి. మనం పిన్తో ఎక్కిస్తాం ఎక్కిస్తాం కదా ఎలాస్టిక్ని, అలా ఎక్కించడానికి వీలుగా ఉండేలాగా మనం ఇలా స్పేస్ని ఉంచుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను థర్టీన్ ఇంచెస్ తీసుకున్నానండి ఎలాస్టిక్. ఒక బాడీ పార్ట్కి అండి ఇది, ఫ్రంట్ బాడీ పార్ట్కి అండ్ బ్యాక్ బాడీ పార్ట్కి కూడా నేను థర్టీన్ ఇంచెస్ తీసుకుంటాను. సో ఇది ఇప్పుడు మనం ఈ థర్టీన్ ఇంచెస్ బాడీ పార్ట్ని మొత్తం టోటల్ వచ్చేసి ట్వంటీ సిక్స్ వస్తుందండి మనకి నడుము కొలత. అది మనకి ఇంకా స్ట్రెచ్ అవుతుంది కాబట్టి థర్టీ నడుమున్నా కూడా సరిపోతుందండి. ఇలా ఎక్కిచ్చేసుకోవాలి. ఎలాస్టిక్ కింద వేసేసాం కదండి, ఇప్పుడు పైన కూడా నెక్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకుని అక్కడ కూడా ఎలాస్టిక్ ఎక్కించేయాలండి. ఆ నెక్ దగ్గర ఎలాస్టిక్ వచ్చేసి నేను నైన్ ఇంచెస్ తీసుకున్నానండి. పైన నెక్ దగ్గర ఎలాస్టిక్ అండి ఇది. ఇది కూడా మనం సేమ్ ఇప్పుడు చూపించినట్టే స్టిచ్ చేసుకుని ఎలాస్టిక్ ఎక్కించేసేయాలి. ఇప్పుడు హ్యాండ్స్ చూసారా, ఇలా హ్యాండ్స్ని ఎలాస్టిక్లా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
పై పార్ట్ నేను ఆల్రెడీ స్టిచ్ చేసేసాను, ఇందాక మీకు చూపించాను కదా. అలానే ఇప్పుడు కింద కూడా నేను క్లాత్ అటాచ్ చేసేసుకున్నానండి. మిడిల్లో అటాచ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి మిడిల్లో ఎలాస్టిక్ పెట్టుకుంటే కింద రఫిల్స్ వచ్చినట్టు వస్తుందండి. హ్యాండ్కి కూడా నేను ఇలా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నానండి ఎలాస్టిక్. మనకి ఇది స్ట్రెచ్ అవుతుంది కాబట్టి ఎలాస్టిక్ మన హ్యాండ్ కొలత ట్వెల్వ్ ఉన్నా కూడా సరిపోతుందండి. ఇప్పుడు సేమ్ ఇందాక చేసినట్లే ఎలాస్టిక్ని మనం కుట్టుకున్న క్లాత్ లోపల నుండి పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి ఎలాస్టిక్ అన్నది డైరెక్ట్గా బాడీకి అయితే గుచ్చుకోదండి. ఇప్పుడు ఎలాస్టిక్ చూసారా, కొంచెం ఎక్కించాక అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని కదలకుండా ఇలా మెషిన్తో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఎలాస్టిక్ని దగ్గరికి లాక్కుంటూ ఈజీగా లోపలికి ఎక్కించేయచ్చు. చూసారా, ఇలా ఎక్కించేసుకొని ఆ చివర పిన్ తీసేసి అక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఎలాస్టిక్కి. ఆ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు అయితే మనం బాడీ పార్ట్ని ఫస్ట్ లేయర్ని కలుపుకున్నాం కదా, మిగతా టూ లేయర్స్ ఇంకా హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్నాం కదా. చూడటానికైతే ఫ్రాక్ ఇలా ఉంటుందండి. ఇప్పుడు కింద ఉన్న టూ లేయర్స్ని కూడా మనం బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకుంటే మనకి త్రీ లేయర్ మ్యాక్సీ ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి. పైన ఉన్న టూ హ్యాండ్స్ ఉన్నాయి చూసారా, అవి మనకి షోల్డర్ కూడా అందులోనే వస్తుంది కదా. ఇప్పుడు అది ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఇది బాడీ పార్ట్ అండి. నెక్ ఆల్రెడీ మనం ఎలాస్టిక్ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న హ్యాండ్ని దానికి బాడీ పార్ట్కి ఎలా స్టిచ్ చేయాలో చూడండి. అటాచ్ చేస్తున్నాను ఇక్కడ. ఆ చివరి కార్నర్ని, ఎలాస్టిక్ ఉన్న చివరి కార్నర్ని ఈ ఈ మనం నెక్ స్టిచ్ చేసుకున్నాం కదా ఆ కార్నర్కి పెట్టి ఆ రెండు ఎలాస్టిక్లు కొంచెం వెనక్కి లాగి అక్కడ స్టిచ్ చేయాల్సి ఉంటుందండి. ఇప్పటికి మీకు అర్థమయ్యే ఉంటుంది షోల్డర్ మనకి ఎలా వస్తుంది అనేది. ఇలాగా చివరి వరకు కూడా స్టిచ్ చేసేసుకోవాలి. చూసారా, షోల్డర్ కూడా వచ్చేసింది మనకి ఇప్పుడు. ఇప్పుడు అదర్ సైడ్ కూడా సేమ్ అలానే మనం అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అటాచ్ చేసేసుకోవాలి. చేసేసుకుంటే మనకి షోల్డర్ ఇంకా హ్యాండ్ కూడా బాడీ పార్ట్కి, మెయిన్ బాడీ పార్ట్కి అటాచ్ అయిపోతుంది.
చూసారా, నేను పైన బాడీ పార్ట్కి మాత్రమే లైనింగ్ వేసానండి, కొంచెం కంఫర్ట్గా ఉండటం కోసం. కింద ఎక్కడ కూడా లైనింగ్ యూస్ చేయలేదు. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మనం ఇంకా మెజర్మెంట్స్ ఏమి ఉండవండి, డైరెక్ట్ మనం కటింగ్ చేసుకున్నప్పుడే మెజర్మెంట్స్ అంతే. ఇప్పుడు డైరెక్ట్ మనం బాడీకి స్టిచ్చెస్ వేసేసుకోవాలి. ఫైనల్ స్టిచ్చెస్ వేసేసుకుందామండి. ఇప్పుడు పైనుండి ఇలా హ్యాండ్స్ దగ్గర నుండి స్టిచ్చెస్ అన్నీ వేసేసుకోవాలి. చూసారు కదా, మ్యాక్సీ ఫ్రాక్ మనం అనుకున్నంత కష్టమైతే ఏం కాదండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తుంటే కనుక మీరు కూడా మీ డ్రెస్ని స్టిచ్ చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. మరి నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి కొత్త కొత్త అవుట్ఫిట్స్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ని ఇంకా మన ఛానల్లో పెడుతూనే ఉంటాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఎక్కడైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రతి కమెంట్కి నేను రిప్లై ఇస్తాను. Thank you for watching.